ఈసారి చెప్పబోయే cinema Ice Age two thousand two. ఇది ఆస్కార్కి నామినేట్ అయిన బెస్ట్ యానిమేషన్ ఫిలిం. తప్పిపోయిన ఒక బాబుని మూడు జంతువులు తిరిగి వాడి తండ్రి దగ్గరికి ఎలా చేర్చాయనేదే ఈ సినిమా కథ. ఈ సినిమాలోని క్యారెక్టర్స్: ఇది మ్యానీ అనే ఒక ఎలిఫెంట్, ఇది సిడ్ అనే ఒక స్లాత్ జంతువు. స్లాత్లు బుల్లి టెడ్డి బేర్లా ఉండే బద్ధకమైన జంతువులు. డియాగో అనే పెద్ద పులి, ఇది చిన్న బాబుని ఎత్తుకుపోవడానికి ప్రయత్నిస్తుంటుంది. వీడే ఆ చిన్న బాబు. వీడి పేరు రోషన్. కానీ ఈ మూడు జీవులు వాణ్ణి పింకీ అని పిలుస్తుంటాయి. ఇక కథలోకి వెళ్తే ఇరవై వేల సంవత్సరాల క్రితం ice age అంటే మంచు యుగంలో జరిగే కథ ఇది. మంచు కురిసే సీజన్ రాబోతున్న కారణంగా నార్త్ అమెరికాలో మంచు ప్రాంతాల్లో ఉన్న కొన్ని జీవులు వలసపోతుంటాయి. ఈ క్రమంలో మ్యానీ అనే ఏనుగుకి, సిడ్ అనే స్లాత్ జంతువుకి ఒక బాబు దొరుకుతాడు. అదెలా అంటే, ఒక నదిలో నదియా అనే ఒక మాతృమూర్తి తన బిడ్డని రక్షించుకొని ఈదుకుంటూ వచ్చి ఏనుగుకి మరియు సీడికి అప్పగించి చనిపోతుంది. కానీ నదియా అనే ఆ మాతృమూర్తికి అంత ఆపద ఎలా వచ్చిందంటే, వాళ్ళు వేటాడి జీవించే ఒక ట్రైబల్ జాతి మనుషులు. ఆమె భర్త పేరు రూనార్. పులుల్ని వేటాడి వాటి చర్మాల్ని చలి నుంచి రక్షించుకోవడానికి వాడుతారు. అయితే తమ పులుల్ని చంపుతున్నాడనే కారణంగా ఈ పులుల నాయకుడు అయినటువంటి సోటో అనే పెద్ద పులి ఈ ట్రైబల్ మనుషుల మీద పగబడతాడు. ముఖ్యంగా వాళ్ళ నాయకుడైన రూనార్ మీద. రూనార్ కొడుకు రోషన్ని స్వయంగా తన చేతులతోనే చంపేసి తినేసి తన పగ తీర్చుకోవాలని అనుకుంటాడు సోటో. అయితే ఆ బాబుని అంటే రోషన్ని తీసుకొచ్చి అప్పగించే బాధ్యతని నమ్మకస్తుడైన డియాగో అనే పులికి అప్పగిస్తాడు సోటో. డియాగో మిగతా పులుల్ని తీసుకొని ట్రైబల్ క్యాంపు మీదికి అటాక్ చేస్తాడు. నదియా ప్రమాదం గమనించి రోషన్ని తీసుకొని పారిపోతుంది. కానీ డియాగో టైగర్ ఆమెని వదలడు, చేజింగ్ చేస్తాడు. ఎందుకంటే రోషన్ని ఎత్తుకెళ్ళి సోటో అనే లీడర్ టైగర్కి అప్పగించాలి కదా. అయితే మదర్ అంటే నదియా తన కొడుకుని డియాగో టైగర్ నుంచి రక్షించడానికి పెద్ద వాటర్ ఫాల్లోకి జంప్ చేస్తుంది.
తన బిడ్డని సేఫ్గా పట్టుకొని ఈదుకుంటూ కొన ప్రాణంతో ఒడ్డుకు చేరుతుంది. సరిగ్గా అప్పుడే మ్యానీ ఎలిఫెంట్, సిడ్ అనే స్లాత్ అక్కడికి వస్తారు. నదియాని, రోషన్ని చూస్తారు. రోషన్ని దగ్గరికి తీసుకుంటారు. నదియా వాణ్ణి వాళ్ళకి అప్పగించి తను ప్రాణాలు కోల్పోయి నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అది జరిగింది. ఇప్పుడు మ్యానీ ఎలిఫెంట్ మరియు సిడ్లు ఆ బాబుని ట్రైబల్స్ నివసించే క్యాంపు దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించాలని నిర్ణయించుకుంటారు. ఆ పనిలో ముందుకు సాగుతారు. అయితే దారిలో డియాగో టైగర్ వీళ్ళని చూస్తాడు. రోషన్ని ఎత్తుకుపోవడానికి ట్రై చేస్తాడు. వాళ్ళు రోషన్ని పింకీ అని పిలుస్తారు. ఎందుకంటే వాడి పేరు రోషన్ అని తెలియదు కదా. వీళ్ళ మీదికి అటాక్ చేసిన డియాగో టైగర్ ఏమంటాడంటే, ఈ బాబుని నాకు ఇవ్వండి, జాగ్రత్తగా వీడి తండ్రి దగ్గరికి తీసుకెళ్ళి అప్పగిస్తాను అని అబద్ధం చెప్తాడు. కానీ మ్యానీ ఎలిఫెంట్ మరియు సీడ్లు ఒప్పుకోరు. బాబుని తీసుకొని అలాగే ముందుకు వెళ్ళిపోతారు. మొత్తానికి ఆ బాబు పేరెంట్స్ ఉన్న క్యాంపు దగ్గరికి చేరుకుంటారు. కానీ అప్పటికే ఆ బాబు తండ్రి ఆ క్యాంపుని ఖాళీ చేసి తన అనుచరుల్ని తీసుకొని తన భార్య మరియు రోషన్ కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. మ్యానీ అండ్ సిడ్ పింకీని తీసుకొని అక్కడికి వచ్చేసరికి లాభం లేకుండా పోతుంది. ఈలోపు డియాగో టైగర్ కూడా అక్కడికి వస్తాడు. చెప్పాను కదా వాళ్ళు వెళ్ళిపోయారని, ఇప్పుడైనా నన్ను నమ్మండి. పద, ఆ మనుషులు వెళ్ళే మార్గం నాకు తెలుసు, అక్కడికి తీసుకెళ్తాను, నీ చేతులతోనే అప్పగిద్దువు గాని అని అంటాడు. మ్యానీ ఎలిఫెంట్కి డియాగోని నమ్మడం తప్ప వేరే దారి లేదు. సరే అని డియాగోని నమ్మి అది చూపించే రూటులోనే మ్యానీ మరియు సిడ్ బయలుదేరుతారు. కానీ డియాగో దురుద్దేశం వేరే ఉంది. ఆ విషయం వాటికి తెలీదు. కానీ మ్యానీకి డియాగో మీద ఎక్కడో చిన్న అనుమానం ఉంటుంది. అలా ముందుకెళ్తుంటే రాత్రి అవుతుంది. ఒకచోట పండుకుందామని ఆగుతారు. ఏనుగు డియాగోని అబ్జర్వ్ చేస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. డియాగో ఆ అదును కోసమే చూస్తుంది. స్లోగా వచ్చి పింకీ గాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఏదో అలికిడి వినిపించి ఆగి అటు దూకి చూస్తుంది. దాని ఫ్రెండ్స్ అయినటువంటి మిగతా పులులు అక్కడికి వచ్చి ఉంటాయి. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని విసుక్కుంటాడు డియాగో. అక్కడ మన నాయకుడు సోటో ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న బాబుని ఎత్తుకురావడానికి ఇంత జాప్యమా అని చాలా కోపంగా ఉన్నాడు అని చెప్తాయి. డియాగో, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మన నాయకుడు సోటోకి చెప్పండి, నేను త్వరలోనే ఆ బాబుని తీసుకొని వస్తున్నా.
మీరు హాఫ్ పింక్ దగ్గర మన సైన్యంతో వెయిట్ చేయండి అని చెప్పి పంపించేస్తాడు. మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. తెల్లవారుతుండగా సడన్గా మ్యానీ ఎలిఫెంట్ కళ్ళు తెరుస్తాడు. చూస్తే అక్కడ పింకీ లేడు. షాక్ అయిపోయి డియాగో మీద అనుమానంతో డియాగో బేబీ ఎక్కడా అని అరుస్తాడు. నిద్రలో ఉన్న డియాగో ఉలికిపడి లేచి అదేంటి పింకీ లేడా, అయితే ఆ సిడ్ గాని పని అయి ఉంటుంది అని సీడ్ అని గట్టిగా పిలుస్తాడు. సిడ్ని ఓపెన్ చేస్తే సిడ్ బాబుని తీసుకొని ఒక లేడీ స్లాత్ దగ్గర లైటింగ్ కొడుతుంటాడు. మ్యానీ అక్కడికి వచ్చి పింకీని లాక్కొని వెళ్తాడు. అలా వెళ్తుంటే దారిలో పులులు నడిచిన అడుగుల ముద్రలు కనిపిస్తాయి. వెంటనే డియాగో ఉపాయం చేసి ముందట తమ పులులు ఉన్నాయన్న విషయం ఏనుగుకి తెలియకుండా ఆ ముద్రల్ని చెరిపేసి దాని స్థానంలో మనిషి పాదముద్రల్ని డిజైన్ చేసి ముందట మనుషులున్నారని మ్యానీని అండ్ సిడ్ని నమ్మిస్తుంది. అలా ముందుకు వెళ్తుంటే దారిలో స్క్రాట్ అనే ఒక ఉడత కనిపిస్తుంది. ఏనుగు దాన్ని ఈ టైపు నుంచి మనుషులు ఎవరైనా వెళ్ళారా అని అడుగుతుంది. ఉడత పులులు ఈ టైపు వెళ్ళాయి అని సైగల ద్వారా ఎలిఫెంట్కి చెప్తుంది. కానీ డియాగో టైగర్ మ్యానీకి తెలియకుండా ఉండడానికి వెంటనే ఉడతని ఒక తన్ను తన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. అలా ముందుకు వెళ్తుంటే పెద్ద మంచు తుఫాన్ స్టార్ట్ అవుతుంది. అయితే వీటికి దారి చూపిస్తూ ముందుకు వెళ్తున్న డియాగో టైగర్కి కింద లోయలో మనుషులు వెళ్తూ కనిపిస్తారు. వాళ్ళు ఎవరో కాదు, పింకీ తండ్రి మరియు సహచరులు. ఇది ముందుగా గమనించిన డియాగో టైగర్ వెంటనే మ్యానీ ఎలిఫెంట్ని సమీపించి గ్రేట్ న్యూస్, నేను ఒక షార్ట్కట్ మార్గాన్ని కనిపెట్టాను అని చెప్పి వాళ్ళని వేరే దారిలోకి తీసుకెళ్తుంది. అప్పుడు కూడా మ్యానీకి డియాగో టైగర్ మీద ఏదో అనుమానం అనిపిస్తూనే ఉంటుంది. అయినా వేరే గత్యంతరం లేక డియాగో చూపించిన మార్గంలోనే వెళ్తారు మ్యానీ అండ్ సిడ్. ఆ మార్గంలో అన్ని మంచు గుహలే ఉంటాయి. అందులో వెళ్తుంటే కొన్ని రాతి గుహలు కనిపిస్తాయి. అయితే ఒక దగ్గర రాతి మీద కొన్ని బొమ్మలు కనిపించి మ్యానీ ఎలిఫెంట్ ఆగిపోతాడు. ఆ బొమ్మలు కొందరు మనుషులు గీసినవి. అయితే ఆ బొమ్మల్లో ఉన్నది ఒకప్పుడు తన కుటుంబానికి జరిగిన అన్యాయమని గుర్తిస్తాడు. తన బాల్యంలోని ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొస్తుంది. తన చిన్నప్పుడు కొందరు మనుషులు తమ దంతాల కోసం దాడి చేసి తన తండ్రిని చంపేస్తారు. తన తల్లి తనని రక్షించాలని ఎంతో ప్రయత్నం చేస్తుంది. కానీ తన తల్లి నెత్తి మీద బండరాళ్ళు ఎత్తేసి చంపేస్తారు.
తన తల్లి అప్పటికే తనని ఎస్కేప్ చేయించడంతో తనొక్కడు సేఫ్గా బతికి బయటపడ్డాడు. లేదంటే ఈ మనుషులు తనని కూడా చంపేవాళ్లే. అందుకే తనకి మనుషులంటే ఇష్టం ఉండదు. ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా గుర్తొచ్చి బాధపడుతుంటే పింకీ తన లేత చేతులతో ఓదారుస్తూ తడుముతుంటాడు. మ్యానీ ఎలిఫెంట్ ఆశ్చర్యపోతాడు. తిరిగి అక్కడి నుంచి మూవ్ అవుతారు. ఇంకో చోట పింకీ తండ్రి రూనార్ తన భార్య నదియా కోసం అలాగే తన కొడుకు రోషన్ కోసం గవ్వల గొలుసుని వాసన చూపిస్తాడు డాగ్స్కి. డాగ్ అక్కడక్కడే తిరుగుతుంటుంది. ఇంకోవైపు మంచు తుఫాను కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా తన భార్య కొడుకుల ఆచూకీ దొరికే అవకాశం లేదని రూనార్కి అనిపిస్తుంది. అనుచరులు కూడా ఇంకా లాభం లేదు, వెనక్కి వెళ్ళిపోదాం అని భుజం తడతారు. అతను చేసేది ఏమీ లేక వెనుదిరుగుతాడు. అలా అలా హాఫ్ పింక్ దగ్గరికి చేరుకుంటారు. హమ్మయ్య, ఇంకా మనుషులుండే చోటికి వచ్చాము అని మ్యానీ మరియు సిడ్లు సంతోషిస్తుంటారు. కానీ నిజానికి డియాగో మిగతా టైగర్స్ని దాక్కొని అటాక్ చేయమని చెప్పిన ప్లేస్ అదే. ఆ విషయం వాటికి తెలియక హ్యాపీ అవుతుంటాయి. కానీ అక్కడే వాళ్ళకి ఒక ఊహించని ప్రమాదం ఎదురవుతుంది. వాళ్ళ కాళ్ళ కింద మంచుతో కప్పబడి పెద్ద అగ్నిపర్వతం ఉంటుంది. అది బద్దలవుతుంది. అంతే, ఇవి ప్రాణాలు రక్షించుకోవడానికి పరుగో పరుగు. ఆ క్రమంలో డియాగో టైగర్ పరిగెత్తుకొస్తుండగా మంచుగడ్డ విరిగిపోయి కింద ప్రవహిస్తున్న భయంకరమైన అగ్నిపర్వతం లావాలోకి పడిపోయే పరిస్థితిలో అంచు పట్టుకొని వేలాడుతుంటాడు. ఇలాంటి డేంజరస్ సిచ్యువేషన్లో మ్యానీ ఎలిఫెంట్ డియాగోని రక్షించడానికి సిద్ధపడతాడు. దాని దగ్గరగా వెళ్ళి తన తొండంతో డియాగోని లాగి ఇవతలకి పడేసి రక్షిస్తాడు. కానీ ఆ ప్రాసెస్లో తను జారి లావాలో పడిపోతాడు. సిడ్ మరియు డియాగో షాక్ అవుతారు. కానీ లక్కీగా ఏం జరుగుతుందంటే లావా పైకి ఎగజిమ్మి మ్యానీ ఉన్న మంచు ఫలకం కూడా పైకి ఎగిరి మ్యానీ సేఫ్గా ఎగిరొచ్చి డియాగో పక్కన పడతాడు. అప్పుడు సిడ్ మరియు డియాగో హమ్మయ్య మ్యానీ సేఫ్ అని రిలాక్స్ అవుతారు. ఇంకో పక్కన హాఫ్ పింక్ దగ్గర కాపు కాసి ఉన్న సోటో బ్యాచ్ ఆ ఏనుగుని ఎలా అటాక్ చేసి తినేయాలా అని ఆశగా డిస్కషన్ చేస్తుంటాయి. వీళ్ళు ఆ రాత్రి ఒక చోట ఆగి రెస్ట్ తీసుకుంటారు. పింకీ బుడిబుడి అడుగులేస్తూ ముద్దు ముద్దుగా వస్తుంటే సిడ్ తన కోసమే అనుకుంటాడు. కానీ పింకీ డియాగో దగ్గరికి వెళ్తాడు. డియాగో టైగర్ వాడి ప్రేమకి తను కొంచెం గిల్టీగా ఫీల్ అవుతాడు. తన మనసులో వాడి పట్ల కొంచెం ఫీల్ కూడా కలుగుతుంది.
తెల్లవారాక తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. అలా వెళ్తూ ఎక్కడికైతే మిగతా టైగర్స్ అటాక్ చేయడానికి వెయిట్ చేస్తున్నాయో అక్కడికి చేరుకుంటారు. కానీ సడన్గా డియాగో హెచ్చరిస్తాడు, ఆగండి, ముందట మా నాలుగు పులులు కాపు కాసి మీ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి అని. మ్యానీ ఎలిఫెంట్ మరియు సిడ్ షాక్ అవుతారు. అంటే ఇదంతా నువ్వే సెటప్ చేసావా అని నిలదీస్తారు. డియాగో, I'm sorry, ఇది నా డ్యూటీ, మా నాయకుడి కోసం నేను ఇలా మిమ్మల్ని ట్రాప్ చేయాల్సి వచ్చింది, బట్ ఇప్పుడు జెన్యున్గా మిమ్మల్ని కాపాడుతాను, నన్ను నమ్మండి అని చెప్తాడు. వేరే దారి లేకపోవడంతో ఈసారి కూడా తనని నమ్మి మూవ్ అవుతారు మ్యానీ అండ్ సిడ్. కొద్దిసేపటికి ఎక్కడైతే టైగర్స్ కాపు కాసి ఉన్నాయో అక్కడికి డియాగో టైగర్ సింగిల్గా చేరుకుంటాడు. మిగతా పులులు ఏమైంది, మేం వెయిట్ చేస్తున్నాం అని చెప్తాయి. అప్పుడు డియాగో కొంచెం దూరంలో పింకీని ఎత్తుకొని వస్తున్న సిడ్ని చూపించి, ఇంకా ఆలస్యం ఎందుకు, ముందు దీని పని పట్టండి అని చెప్తాడు. ఈ నాలుగు పులులు అంటే సోటో మరియు బ్యాచ్ సిడ్ని చేజింగ్ చేస్తాయి. సిడ్ చాలా తెలివిగా వాటిని పరిగెత్తించి పరిగెత్తించి తను పట్టుకున్న బేబీ మూటని వదిలేస్తాడు. పులులు ఇంకేం బేబీ దొరికింది అని ఆనందంగా ఓపెన్ చేసి చూస్తే అందులో బేబీ ఉండడు. బేబీ ప్లేస్లో ఒక మంచు ముద్ద సెటప్ చేసి ఉంటుంది. ఇక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే డియాగో టైగరే వీళ్ళకి అనుకూలంగా ప్లాన్ చేసి సిడ్ని దింపింది. ఈ విషయం తెలియని సోటో డియాగోతో కమాన్ డియాగో అటాక్ చేద్దాం దా అంటూ మ్యానీ ఎలిఫెంట్ దగ్గరికి వెళ్తుంది. డియాగో టైగర్ వచ్చి దానికి అడ్డం నిలబడతాడు. వీళ్ళని వదిలేయ్ అంటాడు. సోటో అప్పుడు షాక్ అవుతాడు. డియాగో నీకేమైనా పిచ్చా? సరే నాకు ఇప్పుడు అర్థమైంది, ముందుగా నీ అంతు చూస్తాను అని మ్యానీని వదిలేసి డియాగో మీదకి అటాక్ చేస్తాడు. మిగతా పులులు కూడా జాయిన్ అవుతాయి. భీకర పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో డియాగో టైగర్ తీవ్ర గాయాల పాలై పడిపోతాడు. ఇంకా సోటో పులులు మ్యానీ మీదికి రెచ్చిపోతుంటే మ్యానీ సోటోని తన దంతాలతో ఎత్తి అవతల పడేస్తుంది. నడుము విరిగి పడిపోయిన సోటో మీదికి పైనుంచి షార్పుగా ఉన్న ఐస్ ముక్కలు పడి కత్తుల్లాగా దిగి అది చచ్చిపోతుంది. సోటో చనిపోవడం చూసిన మిగతా టైగర్స్ అక్కడి నుంచి పరారవుతాయి.
మ్యానీ అండ్ సిడ్ పింకీని తీసుకొని పడిపోయి ఉన్న డియాగో దగ్గరికి వస్తాయి. డియాగో I'm sorry, నేను మిమ్మల్ని చీట్ చేశాను అని బాధపడతాడు. బేబీ పింకీ డియాగో దగ్గరికి వెళ్ళి చేతులతో తడుముతాడు. డియాగో ఇంకా నన్ను వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పి కన్నుమూస్తాడు. మ్యానీ అండ్ సిడ్ బాధపడుతూ వెళ్ళిపోతారు. వెతకడం ఆపేసి వెళ్ళిపోతున్న రూనార్ ఒక దగ్గర ఆగి పింకీకి వేసే గవ్వల గొలుసుని ఒక మంచు ఫలకం మీద పెట్టి బాధగా వెళ్ళిపోతాడు. అతను అలా రెండు అడుగులేసి ఏదో అనుమానం వచ్చి వెనక్కి తిరిగేసరికి మ్యానీ ఎలిఫెంట్ అండ్ సిడ్ వస్తూ కనిపిస్తారు. మ్యానీ సూటిగా రూనార్ దగ్గరికి వచ్చి ఆగుతాడు. రూనార్ అది తన మీద అటాక్ చేస్తుందేమో అనుకుంటాడు. కానీ మ్యానీ ఎలిఫెంట్ అతని కొడుకుని తన వీపు మీద నుంచి తీసి అతని ముందు పెడుతుంది. అప్పటికే అతని అనుచరులు బల్లెం పట్టుకొని అటాక్ చేయడానికి పరిగెత్తుకొస్తారు. అతను పరిగెత్తుకెళ్ళి వాళ్ళని ఆపుతాడు. మ్యానీ దగ్గర నుంచి పింకీని తీసుకొని కౌగులించుకొని ఏడుస్తాడు. పింకీ కూడా తన తండ్రిని చూసి చాలా హ్యాపీ అవుతాడు. రూనార్ అక్కడ పెట్టిన గవ్వల గొలుసుని తీసి ఆనందంగా మ్యానీకి గిఫ్ట్గా ఇస్తాడు. మ్యానీ ఎలిఫెంట్ మరియు సిడ్లు పింకీని మమ్మల్ని మర్చిపోవద్దు సుమా అని కళ్ళతో చెప్తాయి. సరిగ్గా ఆ టైంకి డియాగో టైగర్ కుంటుకుంటూ మెల్లగా అక్కడికి వచ్చేస్తాడు. మూడు కలిసి పింకీకి బాయ్ చెప్పి తిరిగి వెనక్కి ప్రయాణం మొదలు పెడతాయి. This is the best migration ever అని పింకీతో తమ జర్నీని నెమరువేసుకుంటూ వెళ్ళిపోతాయి. అయితే ఇక్కడ ఒక ఫన్నీ పాత్ర గురించి చెప్పాలి. అది ఏమిటంటే స్క్రాట్ అనే ఒక ఉడత. అది తన ఆహారపు గింజని కరువు కాలంలో పనికొస్తుంది కదా అని దాచిపెట్టడానికి ట్రై చేస్తుంటుంది. ఆ క్రమంలో అది ఒకసారి మంచుగడ్డలో పాతిపెట్టపోయి మంచు పర్వతం చీలిపోయేలా చేస్తుంది. చివర్లో కూడా ఒక అగ్నిపర్వతం చీలిపోయి తన ప్రాణాల మీదికి తెచ్చుకుంటుంది. ఈ పాత్ర చిన్నదైనా చాలామందికి ఫేవరెట్ యానిమేషన్ క్యారెక్టర్ అయ్యింది. వీలైతే తప్పకుండా చూడండి. అన్నట్టు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? నెక్స్ట్ వీడియోలో.